నమస్తే, welcome to Suman TV. నేను Padmini. ప్రస్తుతంతో పాటు జ్యోతిష్య గజకేసరి డాక్టర్ ఆచార్య హరీష్ రామన్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం హరీష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. ఎలా ఉన్నారు? God's grace, I'm good. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. Thank you so very much.
Right.
All the way from Tamil Nadu మీరు ఇక్కడికి రావడం జరిగింది.
Yeah yeah
మీతో నాకు పరిచయం ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైనుంచి కూడా కదా, అంతకు ముందు నుంచి కూడా నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను.
cross yeah yeah correct.
ఎటకేలకు సమయం ఇస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you.
And ఎందుకు అడుగుతున్నాను మిమ్మల్ని అంటే, మీరు ఇచ్చే ప్రెడిక్షన్స్ చాలా అక్యురేట్గా ఇవ్వటం, అది జనాలకు ఉపయోగపడటం అనేది చాలా సందర్భాల్లో చూసాం. ఇన్స్టాగ్రామ్ పేజ్ని మీరు వేదికగా చేసుకుని, అలాగే తమిళనాడులో కూడా అనేక ఛానల్స్లో మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వటం, మీ ప్రెడిక్షన్స్ని ఇవ్వటం అనేది నేను చాలా చూశాను, ఇన్స్పైర్ అయ్యాను.
Correct correct correct.
సో ఖచ్చితంగా మీరు వస్తే బాగుంటుంది అనేది <laughs> ఖచ్చితంగా.
భగవత్ సంకల్పం, it's not in. Yeah
అయితే మా తెలుగు ప్రజలకు కూడా మీ ప్రెడిక్షన్స్ అందిస్తే ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో అడగడం జరిగింది.
correct.
సమయం ఇస్తున్నందుకు మరొక్కసారి కృతజ్ఞతలు.
Yeah thank you మా, thank you.
<laughs>
Suman TV ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ పరాభవనామ సంవత్సరం మీరందరూ బాగుండాలి, మీ కుటుంబంతో మీరందరూ క్షేమంగా ఉండాలని నేను ప్రార్థన చేసుకుంటున్నాను.
కుంభరాశి వారికి ఈ పరాభవనామ సంవత్సరం ఎలా ఉండబోతోందండి?
ఫస్ట్ విషయం, మార్చ్ ట్వంటీయత్ దాకా మీ ఏ విషయం మీకు వర్కౌట్ అవ్వదు. అంటే నైన్టీన్త్ దాకా మీకు ఉగాది స్టార్ట్ అవుతుంది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీకు ఈ గురు రాహు చండాల దోషం నుంచి మీరు బయటికి వస్తున్నారు అనేది పెద్ద విషయం. ఇక్కడ ఏంటంటే కుంభరాశిలో పుట్టిన వాళ్ళు చాలా మందికి తాకిన చోటే తాకుతుంది. అంటే మీ ప మీ దెబ్బ వచ్చి మీ లెగ్లో తాకుతూ ఉంటుంది. మీ కాళ్ళల్లో నొప్పులు, కొంతమంది కాళ్ళ ప్రాబ్లం, కొంతమంది ఈ ముట్టి మోకాళ్ళు సంబంధించిన ఆపరేషన్స్, ఇవన్నీ ఆల్రెడీ ఫినిష్ అయ్యి ఉంటుంది.
మోకాళ్ళు
తరచుగా హెల్త్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. టిల్ డిసెంబర్ దాకా ఉంటుంది. ఆ డిసెంబర్లో వచ్చే హెల్త్ ఇష్యూ కూడా ఇప్పుడు వచ్చే జూన్ నుంచి తగ్గిపోతుంది. గురువు ఉచ్చస్థానం పెరిగినప్పుడు మీరు వేసుకునే మందులు పనిచేస్తుంది. మీరు వెళ్ళి ఒక డాక్టర్ని మీరు చూడాలి అంటే ఆ డాక్టర్ ఇచ్చే మందులు మీకు పని చెయ్యాలి. ఇప్పుడు కరెంట్గా అక్కడ ఏమీ ఎవరు లేరు. శని త్రికోణంలో ఉన్నప్పుడు ఏ డాక్టర్ దగ్గర వెళ్ళినా మీకు మీకు ఏం ప్రాబ్లం అనే వాడు కనిపెట్టాడు. ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి స్కిన్ ఇష్యూస్ ఉంటుంది. చాలా మందికి స్కిన్ ఇలాగా వచ్చేస్తూ ఉంటుంది, ఫీలింగ్.
ఫీల్
కొంతమందికి ఇలా స్కిచ్చింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు అవుతుందో తెలియదు. కొంతమందికి ఓ ఇది వట్టిగో వట్టిలియో అని అనుకుంటాను, మొత్తం వైట్ వైట్గా ప్యాచ్ ప్యాచ్ అయిపోతుంది. ఏమీ అవ్వదు. గురువు ఎప్పుడైతే ఉచ్చస్థానానికి వచ్చి కనెక్ట్ అవుతాడో Ayurveda medicine will be a bang hitting on you. ఫెంటాస్టిక్గా పనిచేస్తుంది. అలోపతి పనిచేస్తుందో లేదో మనకు తెలియదు, కానీ Ayurveda will really work for you. గురువు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు సిద్ధ పనిచేస్తుంది. అయినా రాహు రాశి లగ్నంలో ఉన్నప్పుడు అలోపతి మెడిసిన్లో ఇంక్లినేషన్ ఉంటుంది, కానీ అది పని చెయ్యదు. లోపలికి వెళ్తే విచిత్రమైన వేషాలు వచ్చి బయటికి వస్తూ ఉంటుంది. చాలామంది చూసారంటే ఈ టైం పీరియడ్లో lactose allergy, amoxicillin drug allergy, ఈ అన్ని విషయాలన్నీ మీ లాస్ట్ వన్ ఇయర్లో మీరు చూస్తూ ఉంటారు. చాలా బాగున్నాను నేను ఇప్పుడు, జస్ట్ ఇన్ని రోజులు ప్రాబ్లం లేదు, ఈ రోజు నేను మిల్క్ తాగితే పాలు తాగితే ప్రాబ్లం అంటాడు ఏంటి వీడు అన్నట్టుగా డాక్టర్ని మీరు తిడతారు. But reality is true. ఇప్పుడు ఇప్పుడు గోచారం మీకు అలా ఉంది, అది అలా జరగాల్సిందే. ఇంకొకటి సంబంధం లేకుండా లవ్, అమ్మాయి థర్టీ ఫైవ్ ఇయర్స్, అబ్బాయి ఎయిటీన్ ఇయర్స్ లవ్ చేస్తూ ఉంటాడు. ఈ కొన్ని విషయాలు మనం ఏమి చెప్పాల్సిన విషయమే లేదు. ఇలాంటి కంజంక్షన్ వచ్చి very bad conjunction. But I tell you reality, దీని నుంచి మీరు బయటికి వస్తున్నారు అనేదే ఒక పెద్ద విషయం. ఏ విషయాన్ని పెద్దగా థింక్ చేసే ఒక స్వభావం ఇప్పుడు మీకు స్టార్ట్ అయ్యి ఉంటుంది. You will really do good. ఇంకొకటి, ఈ టైం పీరియడ్లో మెయిన్గా హస్బెండ్ అండ్ వైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ జాగ్రత్తగా చూసుకోవాలి. కోర్టు దాకా వెళ్ళారంటే ఇక కన్ఫర్మ్ సపరేషన్ కన్ఫర్మ్. సో గ్యారంటీగా ఉంది. జూన్ లోపల పెళ్ళి అవుతుంది అంటే చేసేసుకోండి, ప్లీజ్ బిలీవ్. జూన్ తర్వాత ఏమేమంత నెగటివ్ ఉందో ఈ ఎప్స్టిన్ ఫైల్స్ లాగా మీ యొక్క హస్బెండ్ లేదంటే మీ ఎవరైతే అబ్బాయి ఉన్నాడో, ఎవరైతే అమ్మాయి ఉందో అక్కడి నుంచి మొత్తం ఫైల్స్ బయటకు వస్తూ ఉంటుంది. So you will not be able to handle that. మీ మనసు ఫస్ట్ ఒప్పుకోదు. ఛీ, ఇంత లవ్ చేసాము, ఇంత నా యొక్క ఎంటైర్ లవ్ నేను ఇచ్చాను, బట్ అల్టిమేట్లీ ఇలాంటి విషయాలు జరుగుతుంది అన్నట్టుగా చాలా కష్టపడతారు. అది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. But at the same time October తర్వాత వచ్చే ఒక మంచి అంటే అలయన్స్ వచ్చి మీకు బాగా సెట్ అవుతుంది. అప్పటిదాకా వచ్చే విషయాలు కరెక్ట్గా ఉండదు. Between June to October it is hundred percent time for you to concentrate on your job. మీ యొక్క పనిలో మీరు కరెక్ట్గా మీరు ధ్యాస ఉంటే మీరు ఫెంటాస్టిక్గా ఉంటారు. Because ఆరవ స్థానంలో ఉచ్చ స్థానంలో వచ్చే గురువుకి శని యొక్క దృష్టి, శని యొక్క కంజంక్షన్ త్రికోణంలో ఉంది కాబట్టి గ్యారంటీగా మీకు పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉండే ఒక పొజిషన్ జరుగుతుంది. అదిలాగే ఇల్లు కడతారు, ఇల్లు ఫుల్గా ఇంటీరియర్ డెకరేషన్ చేస్తారు, ఇంటి పైన కడతారు, you know అలాంటి విషయం. అదేలాగా ఒక ఇల్లు ఉందంటే ఆ ఇల్లుని అమ్మి పెద్ద ఇల్లు కొంటారు, ఎక్స్పాన్షన్ చేస్తారు. చాలామంది రెంటింగ్ బిజినెస్ చేస్తారు, లీసింగ్ బిజినెస్ చేస్తారు, మంచి రెంట్కి ఒక మంచి ఇంటికి వెళ్ళడానికి ట్రై చేస్తారు. Everything will happen. ఒకవేళ మీకు ఆల్రెడీ ఇల్లు ఉంది, మంచి కిరాయికి ఒక ఫ్యామిలీ రాలేదంటే ఇప్పుడు వచ్చే ఫ్యామిలీ మంచి ఫ్యామిలీగా ఉంటారు. పాసిబుల్లీ బ్యాంకర్గా ఉండొచ్చు, లేదా టీచర్గా ఉండొచ్చు, అలాంటి మనుషులు వస్తారు. సో ఓవరాల్గా చూసానంటే మెయిన్గా కుంభరాశి వాళ్ళలో మెయిన్గా ధనిష్టా నక్షత్రం వాళ్ళకి ల్యాండ్ కొనడం, ఇల్లు అమ్మడం, పెద్ద ఇల్లు కొనడం, ఇది మూడు జరగడానికి ఛాన్స్ ఉంది. అక్టోబర్ తర్వాత పెళ్లి కన్ఫర్మ్, దాని తర్వాత పిల్లలు పుట్టడానికి ఛాన్స్ ఉంది. మోర్ దాన్ that ఒక అప్పు మీరు తీసుకుంటారు ఇప్పుడు. I mean for the process of expansion మీరు ఒక అప్పు తీసుకోవడం అనేది మీకు గ్యారంటీకి జరుగుతుంది. You will be really good. Shatabhisha నక్షత్రం వాళ్ళకి guarantee foreign travel is on the cards. చాలామంది బయట రాష్ట్రాలకు వెళ్ళడం, లేదంటే దుబాయ్కి వెళ్ళడం, అరబ్ దేశం వెళ్ళడం, ఖటార్ వెళ్ళడం, అక్కడ సెటిల్ అవ్వడం, కొంతమంది న్యూజిలాండ్ వెళ్తారు, కొంతమంది కెనడాకి వెళ్ళి సెటిల్ అవుతారు. ఇలాంటి విషయాలు అన్నీ జరుగుతుంది. మెయిన్గా మీకు జూన్ లోపల గ్యారంటీగా మగబిడ్డలు పుట్టడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. అక్టోబర్ తర్వాత మీ ఫ్యామిలీ అన్ని విషయాలు సెట్ అవుతుంది. అప్పటిదాకా కాస్త ఫ్యామిలీ నుంచి మీరు కాస్త దూరంగా ఉండడం అనేది జరగవచ్చు. ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు హాస్టల్లోకి వెళ్ళి చదవడం అనేది జరగడానికి ఛాన్సెస్ ఎక్కువ. అదేలాగా ఉత్తరాభాద్ర పూర్వ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఈ టైంలో చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది మీ హెల్త్, మీ కడుపు సంబంధించిన విషయాలు, గ్యాస్ట్రో సంబంధించిన విషయాలు, మీ చిత్తి అంటే మీ పిన్ని లేదంటే అత్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్త్ మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
పూర్వ
నాకు చెప్పండి సార్ అని అడిగితే మీకు డబ్బు వస్తుంది, ప్రాబ్లం లేదు. మీ కొత్త లోన్ తీసుకుంటారు, సెట్ అవుతుంది. కొత్త జాబ్ వస్తుంది, మంచి లైఫ్లో పెద్ద విషయాలు ఈజీగా చేస్తారు, ఇవన్నీ ఓకే. జూన్ ముందర చేసుకునే పెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్డ్ ఖాయం. జూన్ తర్వాత అయితే డివోర్స్, అక్టోబర్ తర్వాత పెళ్లి చేసుకున్నారంటే కన్ఫర్మ్. ఇక్కడ ఏంటంటే విషయం, గురువు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు ఒకటే ప్రాబ్లం, మెయిన్గా ఓసిడి. అది మీరు వదిలేస్తే మీరు బాగుంటారు, మీ దగ్గర ఉన్న వాళ్ళు బాగుంటారు.
పక్కన వాళ్ళు కూడా బాగుంటారు.
ప్రాబ్లం అక్కడే ఉంది. ఒకటి కన్యారాశి, రెండోది కుంభరాశి, మూడోది మిథున రాశి. ఈ మూడు రాశుల వల్ల పక్కనున్న అందరూ ఓహో నానాంగర మరి ఇరుగం. చాలా జాగ్రత్తగా ఉండడం. ఇన్ఫ్యాక్ట్ అందరినీ కాస్త మనం గౌరవించి వాళ్ళ గౌరవం మనం తీసుకోవడం అనేది మంచిది. ఇన్ జనరల్ మీకు చూస్తే సంతోషపరంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఆర్థికంగా చాలా బాగుంది. ఇక్కడ లాట్ ఆఫ్ లోన్స్, పెద్ద డబ్బులు వస్తుంది, ఒక ల్యాండ్ అంతా అమ్మి డబ్బులు వస్తుంది. So you're cash rich person as of now. For పరాభవనామ సంవత్సరం యాజ్ అ హోల్ కుంభరాశి వాళ్ళకి చాలా మంచి విషయాలు జరుగుతుంది. సో నైంటీ పర్సెంట్ మీరు ఆర్థికంగా చాలా బాగుంటారు. You can be rest.
అద్భుతం. మరి వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటో కూడా ఒక్కసారి.
వైద్యనాథ స్వామి వెళ్ళి మరి దర్శనం చేసుకొని రావడం, లేదంటే ధన్వంతరి ఇక్కడ ఉంటే ఇక్కడ కూడా చేసుకోవచ్చు, లేదంటే వైద్యనాథ స్వామి అనేది it's in Kumbakonam, అక్కడ వెళ్ళి చేసుకోవడం, లేదంటే ఇక్కడ కూడా మీరు మన ధన్వంతరి దర్శనం చేసుకోవడం చాలా మంచి విషయాలు జరుగుతుంది. Be happy, all the best.
అద్భుతం, అద్భుతం. చాలా చక్కగా చక్కటి ప్రెడిక్షన్స్ ఇచ్చారు, చక్కటి సూచనలు చేశారు, ఏ ఏ విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించాలి అనే విషయాలు.
Correct.
అద్భుతం అండి. వీటిని కన్సిడర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా మనవి చేస్తూ ఇక నెక్స్ట్ వీడియోలో లాస్ట్ అండ్ ఫైనల్ గా మీన రాశి గురించి తెలుసుకుందాం. Thank you so much అండి. నమస్తే.
వణకం, నమస్కారం.